చిత్తూరులో చిత్తూరు జిల్లా వన్నికుల క్షత్రియ సంఘము అనేది ఒకటి చాలా ఏండ్లుగా ఒక స్థాపించబడి తద్వారా వన్నికుల క్షత్రియ కులస్తులందరూ కూడా ఏదో ఒక చదువుకునే పిల్లలకి ఎడ్యుకేషన్గా వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వడం కానీ, పేద పిల్లలకు బాగా చదువుకునే వాళ్ళకి స్కాలర్షిప్స్ ఇవ్వడం కానీ, అదేవిధంగా వన్నికుల క్షత్రియులకు సంబంధించినంత వరకు కూడా ఏదో కన్స్ట్రక్షన్స్ రేట్లో ఈ యొక్క చౌల్ట్రీని ఇచ్చి ఒక వన్నికుల క్షత్రియులకు మా మనకుంటూ ఒక ప్రాపర్టీ ఉంది, మనమందరూ కూడా కలిసిమెలిసి ఉండాలన్న ఆశయంతో మా యొక్క కాశీనాయకర్ గారు ప్రెసిడెంటు, అదేవిధంగా ప్రతి ఒక్క వన్నికుల క్షత్రియుడు కూడా ఈ చిత్తూరులో కష్టపడుతున్నారు. ఈ సమక్షంలో ఇవాళ జరగబోయే ఎమ్మెల్యే ఎలక్షన్స్కి విజయానంద రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా ఆయన ప్రకటించిన వెంటనే ఆయన వన్నికుల క్షత్రియులందరూ కూడా పెద్దల్ని కూడా కలిసి, అన్నా మీరు చాలా రోజులుగా పాటుపడుతున్న మీ యొక్క వన్నికుల క్షత్రియుల యొక్క భవనం ఒకటి మీరు అడుగుతున్నారు, ఆ అటువంటి దానికోసము నేను దగ్గరుండి మీకు చేయిస్తానని రెండు ఎకరాల భూమి మంచి బైపాస్ రోడ్లో కొన్ని కోట్ల విలువ చేసే భూమిని ఒక కలెక్టర్ గారితో అప్రోచ్ అయ్యి మినిస్టర్ గారు అందరితో మాట్లాడిన తర్వాత ఒక పట్టా తీసేయడం జరిగింది. ఈ పట్టా తీసిచ్చిన వెంటనే ఆయన స్వతహాగా ముందుకొచ్చి నా యొక్క సొంత డబ్బులు ఆ లెవెలింగ్ చేసుకోవడానికి అక్కడ ఉండే బండలు పగలగొట్టుకోవడానికి మీకు ఇరవై లక్షల రూపాయలు నేను విరాళంగా ఇస్తున్నానని ప్రకటించిన ఐదు నిమిషాల్లో డబ్బు కూడా తెచ్చి క్యాష్ చేర్చడం జరిగింది. ఆయన ఇలాంటి వ్యక్తి మా మేమంతా కూడా నమ్మి విజయానంద రెడ్డి గారు మనకు అండగా ఉండారు, ఇలాంటి పనులు ఇప్పుడే చేస్తున్నారు, ఈయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక రెండు మూడు నెలల్లోనే మీకు రెండు మూడు కోట్లు ఖర్చు పెట్టి ఆ భవనం కూడా మీ యొక్క కులానికి నేను కట్టించి నేను అంకితం చేస్తాను, వీటి గురించి ఒకరితో నాకు సంబంధం లేకుండా నేను దగ్గరుండి మీకు చేయిస్తానని రెండు మూడు కోట్లు ఖర్చు పెట్టి మీ యొక్క వెల్ఫేర్ భవనం కూడా కట్టిస్తాను, అన్ని కుల క్షత్రియులకు ఒక భవనం కట్టిస్తాను అని అనడం జరిగింది. దీనివల్ల మేము కూడా చాలా వరకు ఆయన విజయానంద రెడ్డి గారితో పార్టీ మొట్టమొదటి నుంచి కూడా ఆయనతో ప్రయాణం చేసిన దానివల్ల మాకు కూడా మంచి నమ్మకం విజయానంద రెడ్డి అంటే ఆయన కూడా అందరికన్నా కూడా చెప్పిన మాట పైన నిలబడే వ్యక్తి మరియు పది రూపాయలు ఖర్చు పెట్టి కూడా సొంత డబ్బులు చేయగల వ్యక్తి. కాబట్టి ఇవాళే చిత్తూరులో వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా కాక ముందు నుంచి కూడా ఆయన ప్రజల తరఫున చాలా మంచి కార్యాలు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఫైనాన్షియల్ హెల్ప్ చేయడం కూడా జరిగింది. ఆయన ఇటువంటి పరిస్థితుల్లో ఆయన పైన నమ్మకం ఉంచి మేము కూడా వైఎస్ఆర్ పార్టీకి ఖచ్చితంగా వన్నికుల క్షత్రియుడు ప్రతి ఒక్కరు కూడా రుణపడి ఉన్నాము. కాబట్టి మనం అందరూ కూడా ఆయన గెలిపించాలా, ఆ బాధ్యత మన పైన ఉంది. మనం అడగక ముందే ఆయన మన దగ్గర వచ్చి రెండు ఎకరాల భూమి తీసి రెండు లక్షల డబ్బులు ఇచ్చి రెండు కోట్లు మూడు కోట్లు ఖర్చు పెట్టి మీకు వన్నికుల క్షత్రియులకు భవనం కట్టిస్తానని చెప్పిన తద్వారా మనం ఆయన వెంట ఉండాలని మా యొక్క నాయకులు అందరూ కూడా కలిసి వన్నికుల క్షత్రియులు అందరూ కూడా డైలీ క్యాన్వాస్ కూడా వెళ్ళి విజయానంద రెడ్డి అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ ఆయన గెలిపించాలని మేము ప్రతి ఒక్క వన్నికుల క్షత్రియుని కోరుకుంటున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో మొన్నటి రోజు ఒక రోజు తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా కలిసి మేము మూడు రాబోయే రోజుల్లో మీకు మూడు ఎకరాల భూమి ఇస్తాము, మీకు భవనం కట్టిస్తాము, మీ యొక్క మీకు అన్ని విధాల అండదండలుగా ఉంటాము, మమ్మల్ని గెలిపించండి అని చెప్పింది. ఇప్పుడు విజయానంద రెడ్డి గారు ఆల్రెడీ వర్క్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆయన ఇచ్చిన రెండు ఎకరాల భూమిలో కూడా ఆయనే దగ్గరుండి కూడా అన్ని విధాలు హెల్ప్ చేస్తున్నాడు. ఇప్పుడు ఆ డబ్బులు కూడా ఇరవై లక్షలు ఆయన విరాళంగా ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఆయన ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయిన తర్వాత ఇలాంటి ప్రకటన చేసి మా యొక్క వన్నికుల క్షత్రియుల్ని ఓటర్స్ని మభ్యపెట్టి మా ఓట్లు చీల్చాలని ప్రయత్నం చేస్తున్నారు. అది చాలా తప్పు. ఏ యొక్క వన్నికుల క్షత్రియుడు కూడా ఇచ్చిన మాటకు వెనక్కి తీసుకోడు, ముందుకు పెట్టిన అడుగును వెనక్కి తీయడు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మీరు వన్నికుల క్షత్రియుల్ని దెబ్బతీయాలా అనుకునేది, ఒక యూనిటీని దెబ్బతీయాలా అనుకునేది ఈ స్టేట్మెంట్ చాలా దుర దురదృష్టంతో మీరు ఇచ్చింది. కానీ ఒకటి చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎప్పుడు కానీ వన్నికుల క్షత్రియ అనే కమ్యూనిటీని ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టారా? మా ఆది కాలంలో ఎన్ఆర్ రఘును మోసం చేశారు, మీకు మున్సిపల్ చైర్మన్ ఇస్తాను ఎన్ఆర్ రఘును మోసం చేశారు. ఈ వైఎస్ఆర్ పార్టీ అట్లా కాదు, ఇద్దరు ఎమ్మెల్సీలు, ఒక డిప్యూటీ మేయరు, మళ్ళీ ప్రతి ఒక్క వన్నికుల క్షత్రియుడు కూడా వాళ్ళకి అవసరం ఉంటే అందుబాటులో ఉండి వైఎస్ఆర్ పార్టీ నాయకులు అందరూ కూడా సహాయం చేస్తున్నారు. ఇలాంటి పదవులు ఇవ్వడమే కాకుండా పార్టీ అనేదాన్ని గుర్తించినారు. కానీ ఒకటి మాత్రం నేను సంతోషిస్తున్నా, ఇవాళ తెలుగుదేశం పార్టీకి వన్నికుల క్షత్రియులు అనే వాళ్ళు ఉండారు, ఈ యొక్క ఓట్ బ్యాంక్ అనేది చాలా ఇంపార్టెంట్ అనేది మీకు ఈ రోజే గుర్తుకొచ్చింది. ఇన్ని రోజులు మీరైతే వన్నికుల క్షత్రియులను లెక్కలో చేయకుండా ఉన్నారు. ఇవాళ వన్నికుల క్షత్రియ యొక్క ప్రభావం ఏమిటని చిత్తూరులో ప్రతి ఒక్క రాజకీయ పార్టీకి తెలిసింది. కాబట్టి ఇది మా యొక్క కమ్యూనిటీకి చాలా గర్వకారణము. మా యొక్క వన్నికుల క్షత్రియ ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆలోచించి రాబోయే రోజుల్లో ఒక యూనిట్గా ఉండి ఏ కార్యం కానీ సాధించాలనుకునే పిల్లల చదువులు కానీ, ఉద్యోగ వ్యవస్థలు ఏర్పాటు చేసుకోవడం కానీ, మన యొక్క కమ్యూనిటీకి సంబంధించిన ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించాలంటే మనకంటూ ఒక భవనం ఉంటే పేద ప్రజలు పెళ్ళిళ్ళు చేసుకోవచ్చు, ఫంక్షన్ హాల్స్ లాగా ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా లాభపడడం జరుగుతుంది. ఇలాంటి వైఎస్ఆర్ పార్టీ నాయకుడు విజయానంద రెడ్డి మనకు దొరకడం చాలా గొప్ప. ఇవాళ మేమందరూ కూడా వన్నికుల క్షేత్రంలో భగవంతుని ప్రార్థిస్తూ విజయానంద రెడ్డి గారు మంచి మెజారిటీతో చిత్తూరులో గెలవాలని, ప్రతి ఒక్క వన్నికుల క్షత్రియుడు కూడా విజయానంద రెడ్డికి వెనక ఉంటారని నేను ఆశిస్తూ ఈ యొక్క సభాముఖంగా మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. గవర్నమెంట్ భూమి భూమి ఇచ్చినప్పుడు ఏ ఒక్క గవర్నమెంట్ భూమి ఇచ్చినా, ఏ ఒక్క కులానికి ఇచ్చినా కూడా ఈ గవర్నమెంట్ భూమిని అమ్మే హక్కు ఉండదు. దానిపైన అధికారాలన్నీ కూడా వన్నికుల క్షత్రియ కోసం కానీ, జనాల వెల్ఫేర్ కోసం కానీ, ఈ కులానికి సంబంధించిన బిల్డింగ్ కట్టుకోవడానికి అన్ని విధాల అర్హత కలిగిన భూమి అది. ప్రభుత్వం భూమిని అమ్మడానికి లేదు, కానీ రైట్స్ లేకుండా ఇచ్చినారు. అది కాపీ కూడా కావాలంటే మీకు నేను త్వరలో ఇస్తాను, మీ ప్రెస్ నోట్ ఇస్తాను. దాన్ని ప్రతి ఒక్కరికి కూడా వాట్సాప్ ద్వారా మేము పంపిస్తాము. ఇప్పుడు కొంత దాంట్లో ఫైనల్ స్టేజ్లో సోషల్ బీసీ సోషల్ వెల్ఫేర్ ద్వారా కూడా మనకు అన్నీ కూడా అందాయి కాగితాలు. వీళ్ళు చెప్పేదాన్ని తప్పుడు ప్రకటనలు అవి. మేము కావాలంటే మీకు చిత్తూరు జిల్లా వన్నియకుల క్షత్రియులకు ఈ రెండు ఎకరాలు అలాట్ చేసినట్టు మీకు రికార్డ్స్ ఇస్తాం.
ఈ.